తాడేపల్లిగూడెం GR రెడ్డి కంటి హాస్పిటల్ వైద్యుల దోపిడీ. గోదావరి జిల్లా పట్టణంలోని ఒక విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగి వృద్ధురాలు తన కంటి శస్త్రచికిత్స నిమిత్తం గత నెల ఇరవై ఎనిమిది జూన్ ఇరవై నాలుగు హాస్పిటల్కి వెళ్లగా డాక్టర్ GR రెడ్డిగారి కుమారుడు డాక్టర్ జి సందీప్ రెడ్డి ఆ విశ్రాంత ఉద్యోగికి పలు కంటి పరీక్షలు చేసి ఎడమ కంటికి శస్త్రచికిత్స వెంటనే చెయ్యాలని చెప్పగా ఆ ఉద్యోగి కుమారుడు సంసిద్ధత తెలపగా ఈ నెల ఏడో తారీఖున GR రెడ్డి హాస్పిటల్ సిబ్బంది సదరు రిటైర్ ఉద్యోగి కుమారుడికి ఫోన్ చేసి ఈ నెల పదివ తారీఖున డాక్టర్ గారు ఆపరేషన్ చేస్తారని కనుక తొమ్మిదివ తారీఖున హాస్పిటల్కు రావాలని చెప్పగా ఈ రోజు హాస్పిటల్కు వెళ్లిన ఆ వృద్ధురాలుకు రక్త పరీక్ష ఆ హాస్పిటల్ నందు చేసి రక్త పరీక్ష రిపోర్ట్లో ఆ వృద్ధురాలికి హెచ్ఐవి పాజిటివ్ ఉందని అందువల్ల కంటి ఆపరేషన్ చేయాలంటే ఆ రిటైర్ ఉద్యోగి ఆధానంగా ఈహెచ్ఎస్ సొమ్ము కాకుండా మరొక పదివేలు పదివేల రూపాయలు డాక్టర్ గారికి చెల్లించాలని అప్పుడే ఆ వృద్ధురాలికి కంటి ఆపరేషన్ డాక్టర్ చేస్తారని హాస్పిటల్ సిబ్బంది ఆమె కుమారుడికి తెలియజేశారు. ఈ విషయానికి విన్న ఆ రిటైర్డ్ ఉద్యోగి కుమారుడు కంగారుపడి తన తల్లి ఆరోగ్యవంతురాలు అని సిబ్బందికి తెలియజేసినా హాస్పిటల్ సిబ్బంది వినలేదు. అప్పుడు ఆమె కుమారుడు తన తల్లికి బయట ల్యాబ్ నందు మరలా టెస్ట్ చేస్తానని హాస్పిటల్ వారికి చెప్పి వేళ్లు చుండగా ఆ సిబ్బంది ఒకరు వచ్చి డాక్టర్ గారు మరలా వేరే టెస్ట్ చేయమన్నారు అని మళ్లీ హెచ్ఐవి చేయగా అప్పుడు ఆ వృద్ధురాలికి హెచ్ఐవి నెగిటివ్ వచ్చినది. ఈ విషయానికి పై రిటైర్డ్ ఉద్యోగి కుమారుడు డాక్టర్ జి సందీప్ రెడ్డిని అడుగగా ఆయన ఇటువంటి సంఘటనలు సహజమేనని టెస్ట్కు వాడే కిట్ వల్ల ఇలా జరిగిందని దానికి మేము బాధ్యులము కాదు, కావాలంటే కేసు పెట్టుకోండి అని రెక్లెస్గా సమాధానం చెప్పటం జరిగినది. వైద్యం కొరకు వచ్చిన వారిని భయంకరమైన వ్యాధుల పేరుతో భయపెట్టి వారి నుండి భారీగా సొమ్ములు గుంజుతున్న ఈ డాక్టర్ పై చర్యలు తీసుకోనులాగున ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయాలని ఆ రిటైర్డ్ ఉద్యోగి కుటుంబ భావిస్తుంది.
చెందితే ఆవిడని తీసుకొచ్చి ఇంటి దగ్గర దిగబెట్టి మళ్ళీ వెంటనే నేను హాస్పిటల్కి వెళ్ళి రిపోర్ట్ ఏమైందని చెప్పని కనుక్కుంటే, లేదండి హెచ్ఐవి నెగిటివ్ వచ్చింది, పాజిటివ్ కాదు, అక్కడ లాస్ట్ చేసిన టెస్ట్ తప్పు చూపించని చెప్పడం జరిగింది. ఈ విషయం ఇలా జరగకూడదు కదండి, ఒకవేళ వృద్ధురాలు ఆవిడ ఆవిడకి జరగకూడదు ఏమైనా జరిగితే కనుక ఎవరిది బాధ్యత అని చెప్పని డాక్టర్ గారిని కూడా కలిసి మాట్లాడదని చెప్పి డాక్టర్ గారిని కలిస్తే ఏమంటారంటే, డాక్టర్ గారు దానికి సంబంధించిన కిట్లో ప్రాబ్లం వల్ల అలా వస్తుంటుంది, దానికి మేమేం చేయలేమండి అని చెప్పడం చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం జరిగిందండి. ఆయన డాక్టర్ గారిని కూడా నేను చాలా మర్యాద, సార్ అలా ఎలా జరుగుతుంది సార్, నిజంగా ఒకవేళ పాజిటివ్ అయినా కానీ ఆవిడతో ఉన్న అసిస్టెంట్లు ఎవరైనా పిలిచి ఈ విషయం చెప్పాలి కానీ పేషెంట్ ఎదురుకుండా అలా చెప్పకూడదు కదా మీరు అడిగితే, మేము ఎలాగ చేస్తామండి, మీరు ఏమైనా చేస్తారో చేసుకోండి, కేసు పెట్టుకుంటే పెట్టుకోండి అని ఆయన వ్యవహరించిన తీరు మాకు చాలా బాధాకరం అండి. ఎందుకంటే తాడేపల్లిగూడెంలో ఇంకా మాకు అందుబాటులో మంచి హాస్పిటల్ ఉందని అనుకున్నామండి. కాకపోతే ఈ హాస్పిటల్ ఈ రకమైన దోపిడీ జరుగుతుందని, వైద్యంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న విషయం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ సంఘటనలన్నీ కూడా మేము మా కుటుంబ సభ్యులతో చర్చి చర్చించి మేము రేపటి రోజున జిల్లా కలెక్టర్ పశ్చిమ గోదావరి జిల్లా వారికి, అలాగే ఆల్ ఇండియా మెడికల్ అసోసియేషన్ వారికి కూడా దీన్ని కంప్లైంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం.